హలో అండి, welcome back to SAIMANI YouTube channel. ఈరోజు అయితే మామిడికాయ పచ్చడి కొలతలతో ఎలా పెడతామో చూపిస్తాము. ఇదైతే మా పొలం దగ్గరలో ఉన్న చెట్టు అండి. ఈ చెట్టు కాయల్ని పచ్చడిగా పెట్టబోతున్నాము. ఇవైతే చాలా పుల్లగా ఉంటాయి. తెచ్చిన వెంటనే ఇలా వాటర్లో ఒక టూ అవర్స్ నానబెట్టుకోవాలి కాయల్ని. తర్వాత తీసి ఇలా తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఈ పచ్చడి అయితే మా నానమ్మ చాలా బాగా పెడుతుంది. తన స్టైల్లో ఎలా పెడుతుందో చూపిస్తాను. ఇలా ఆరబెట్టుకున్న కాయలను అయితే ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా ఈ కత్తిపీటని. ఈ కత్తిపీట అయితే మామిడికాయ ముక్కలు కట్ చేసుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. ఈ కత్తిపీట కేవలం మామిడికాయలని కట్ చేసుకోవడానికి ఇలా చేయించారండి. దీంతో అయితే మనకు ముక్కలు కావాల్సిన షేప్లో నీట్గా వస్తాయి. ఇక్కడైతే ఒకటి రెండు కాయలు అయితే పండు పండిపోయాయి, వాటిని అయితే తీసి పక్కన వేసాము. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని వెంటనే మనం తూడ్చుకోవాలి. జీడి ఉంటుంది, జీడి తీసేసుకొని తూడ్చుకోవాలి. జీడి తీసాక కూడా వాడు ఒక పేపర్ లాంటిది ఉంటుందండి, అది కూడా తీసుకోవాలి. ఇక్కడ మేము అరవై ఐదు కాయలతో అయితే పచ్చడి పెడుతున్నాము. ఇలా తూడ్చుకున్న ముక్కల్ని అయితే ఒక గిన్నెలోకి వేసుకున్నాము. ముక్కలు చూసారా అన్నీ సమానంగా ఎలా వచ్చాయో. ఇక్కడైతే ఈ ముక్కలన్నిటినీ ఒక ఐదు నిమిషాల పాటు ఆరబెట్టుకోవాలంట. ఇలా ఆరబెట్టుకోవడం వల్ల అయితే పచ్చడి అయితే ఏం ఖరాబ్ కాకుండా సంవత్సరం పాటు అయినా నిల్వ ఉంటుంది. ఈ ముక్కలన్నీ ఆరేలోపు అయితే ఇక్కడ తాలింపుకి రెడీ చేసుకుంటున్నాము. ఈ తాలింపులో ఇక్కడ తాలింపు కోసం అయితే అర కేజీ నూనె వరకు అయితే తీసుకున్నాము. దీంట్లో గుప్పెడంత జీలకర్ర, ఒక చెంచా ఆవాలు, ఒక చెంచా మెంతులు వేసుకున్నాము. అలాగే దీంట్లో ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి వేగాక దీంట్లోకి వెల్లుల్లి రెబ్బలు కూడా కాస్త దంచేసుకోవాలి. తాలింపు అనేది పూర్తిగా చల్లారాక మాత్రమే మనం కారంలో కలుపుకోవాలి, లేకుంటే కారం నల్లగా అయిపోతుంది. ఇది మాత్రం పూర్తిగా చల్లారాలి తాలింపు. మేము పచ్చడి కోసం అయితే ప్యాకెట్ కారం అయితే ఏం వాడలేదు, మిరపకాయలు తీసుకొని పట్టించాము పచ్చడి కోసం. ఈ మిరపకాయలు కూడా కేజీ మిరపకాయలకి కేజీన్నర ఉప్పు వేసి పట్టించాము. అందుకే దీంట్లో ఉప్పు మళ్ళీ కలుపుకోలేదు. అట్లాగే దీంట్లో జీలకర్ర మెంతుల పొడి కూడా ముందే వేయించి పట్టి పెట్టుకున్నాము, అది కూడా వేసి కలుపుకోవాలి. అట్లాగే రెండు చెంచాల పసుపు కూడా కలుపుకోవాలి. ఇక్కడ మేమైతే అరవై ఐదు కాయలకు ఎనిమిది కేజీల కారం తీసుకున్నాము. అర కేజీ జీలకర్ర, రెండు వందల గ్రాముల ఆవాలు, వంద గ్రాముల మెంతులు తీసుకున్నాం. అట్లాగే కేజీన్నర వెల్లుల్లి కూడా తీసుకున్నాము. ఇవైతే అన్నీ కలిసేటట్టుగా కలుపుకోవాలి కారంలో పొడి మొత్తం. వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇక్కడ వెల్లుల్లిని అయితే మేము కచ్చపచ్చగా దంచి వేసుకున్నాము, మిగతావి తాలింపులో వేసుకున్నాము కొన్ని. ఇవన్నీ మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి.
కారం అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత ఇంతకుముందు తాలింపు వేసుకున్నాం కదా, ఆ నూనెని దీంట్లో కలుపుకోవాలి. ఆ నూనె కారం మొత్తం కలిసే విధంగా కలుపుకొని మిగతాది పచ్చి నూనె ఉంది కదండి, అది వేసుకోవాలి. ఇక్కడ నూనె ఎంత వేసుకోవాలో చెప్పలేదు కదా, అరవై ఐదు కాయలకి ఐదు కేజీల నూనె తీసుకున్నాము. ఆ నూనె కూడా మొత్తం కారంలో కలిపేటట్టు కలిసేటట్టు కలుపుకోవాలి. ఇది మొత్తం కలిసాక ముక్కలు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇది కొంచెం కొంచెం ముక్కలు కారం తీసుకుంటూ జాడీలోకి ఎత్తి పెట్టుకోవాలి. పచ్చడి చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. పచ్చడి అయితే చాలా బాగుంటుంది. ప్రతిసారి మా ఇంట్లో పచ్చడి అయితే ఇలాగే పెడతాము. పచ్చడి అయితే సంవత్సరం పాటు ఖరాబ్ కాకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా జాడీలోకి ఎత్తుకోవాలి. ఒక మూడు రోజులు మాత్రం కదపకూడదు. మూడో రోజు తీసి ఆ రోజు మనకు సాల్ట్ కూడా ఏమైనా తక్కువైనా ఆ రోజు కలుపుకోవచ్చు. పచ్చడి జాడీలోకి ఎత్తుకున్నాక అదే బేషన్లో అన్నం వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. మేమైతే ఇష్టంగా తింటాము ఇంట్లో అందరం అయితే. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి.